నాటికి ఉద్యోగులకు తీపి కబురు చెప్పనున్న రాష్ట్ర ప్రభుత్వం. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా రానున్న దసరా పండుగ నాటికి ఉద్యోగులను సంతృప్తిపరిచేందుకే ప్రభుత్వం మొగ్గు చూపుతుంది. అందుకు ఆర్థిక శాఖ నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక భారాలపై కూడా ఆరా తీస్తున్నట్లు తెలిసింది. ఆర్థికేతర డిమాండ్లపై త్వరలోనే సానుకూల నిర్ణయం వెలువడినట్లయితే తెలుస్తుంది. ఉద్యోగులకు వీలైనన్ని వెసులుబాట్ల దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు విశ్వసనీయంగా తెలిసింది. ఉద్యోగ జేఏసీలో రగులుతున్న అసంతృప్తిని రానున్న ఎన్నికల స్థానిక సంస్థల ఎన్నికల్లో చల్లార్చాలనే యోచనలో సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖను వివరాలు కోరినట్లయితే తెలుస్తోందన్నమాట. సో మొత్తంగా చూసుకుంటే దసరా పండుగకు ఉద్యోగులకు తీపి కబురు అయితే అందించబోతూ ఉన్నారన్నమాట. త్వరలో ప్రభుత్వం శుభవార్త అయితే అందించనుంది. అన్ని రకాల అలవెన్స్తో కూడిన పూర్తి మనకి అన్నీ కూడా చేయబోతూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా అటు కాంట్రాక్ట్ కావచ్చు, అవుట్ సోర్సింగ్ కావచ్చు, ఆ ఉద్యోగులకి కూడా శుభవార్త అయితే చెప్పబోతున్నట్టుగా తెలుస్తుందన్నమాట. ముఖ్యంగా 2 డిఏలకు ఆమోదం తెలపగా మరో డిఏపై అక్కడ ఆలోచనలు అయితే చేస్తున్నారు. ఉద్యోగులకు పీఆర్సీకి సంబంధించి, వడ్డీ చెల్లింపులకు సంబంధించి, ఆర్థిక వనరుల సమీకరణకు సంబంధించి సిద్ధమవుతూ ఉన్నారన్నమాట. ఏది ఏమైనా దసరాకే ఇక గుడ్ న్యూస్ అయితే వస్తుందని చెప్పేసి ఉద్యోగులు చెప్తున్నారు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.